మన ముఖ్యమంత్రి revanthreddy గారు పక్క రాష్ట్రాల ఎలక్షన్ కోసమే పనిచేయడానికి మన రాష్ట్రంలో ఎన్నికైనట్టు మనకు అవుపిస్తున్న తరుణం ఉంది. రాష్ట్రంలో అన్ని గ్యారెంటీలు అయిపోయినాయి. congres పార్టీ ఏందో తెలంగాణలో మేము చూపెట్టాం. కేసీఆర్ చేసిన అవినీతిని నిర్మూలించాం. ప్రజలు కావాల్సింది ఇచ్చేసినాం. ఇంకా కొత్త పథకాలు ఇద్దామని ఏమో సామెత ఉంది ఈయన తీరుగానే. ఎట్లా అంటే గూట్లో రాయి తీయడట, ఏట్లో రాయి తీయడానికి పోయిండట ఈయన తీరుగా అన్నట్టు. ఇక వినేటోళ్ళు గొర్రెలు అయితే బర్రె భరతనాట్యం చేసినట్టుంది ఈయన వ్యవహారం. ఆ ముచ్చటను చూసుకుంటే అవినీతిని అడ్డుకుంటే హామీలన్నీ అమలు. అసలైన అవినీతి పరులు అంటే congres వాళ్ళు మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుని తింటున్న అసలైన అవినీతి పరులు మన congres నాయకులే, అందులోనూ మన ముఖ్యమంత్రి revanthreddy. మరి ఆడికి పోయి ఏం మాట్లాడుతున్నాడయ్యా అంటే, మే తుమ్ లోగ్ జాన్తా హై మే తెలంగాణ కా సీఎం who, ముఖ్యమంత్రి హూ అనుకుంటా మాట్లాడతాడు అక్కడ. చెప్పాల్సిన అవసరం లేదు కదా మన గురించి. మనం కూర్చుంటేనే విజిల్స్ పడాలి, మనం కూర్చుంటేనే ప్రజలు ఎవరో అర్థం చేసుకోవాలి, ఆ బ్రాండ్ని పెంచుకోవాలి. ఆ బ్రాండ్ లేకనే కదా అక్కడ ఎవరో తనను తాను ప్రజలకు పరిచయం చేసుకుంటున్న ఆ తరుణము. ఇక చూడండి, 40,000 కోట్లు 50,000 కోట్లు పెట్టుబడులే లక్ష్యంగా 16 నుంచి 22 తారీఖు వరకు దావోస్కు పయనం. బొంగేం లేదు అక్కడ, ఆడ ఒరిగేది లేదు, ఓషబట్టేది లేదు. మనోనికి ఎవరిచ్చేది అక్కడ? మనం ఉత్తిరాని ఇంగ్లీష్ తోటి ఎవరిచ్చేది? ఇంగ్లీష్ పర్ఫార్మెన్స్ చూసే, ఇది పురాతన కాలం కాదు. ఆ కాలంలో రాజశేఖర్ రెడ్డి ఎలా తీసుకొచ్చాడు, ఆ కాలంలో పెద్ద పెద్ద నాయకులు ఏ విధంగా తీసుకొచ్చారనేది అది పురాతన కాలం. ఇప్పుడు పర్ఫార్మెన్స్ని బట్టే, మాట తీరును బట్టే మన కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకోగలడా చేసుకోగలడా దాని గురించి చూస్తున్నారు. ఏ మూడు రంగుల జెండా పాటలు వేసుకుని ఆడ తెలుగు వచ్చిరని తెలుగు వచ్చిరని ఇంగ్లీష్ హిందీ మాట్లాడితే ఎవరు ఇయ్యరు. అవినీతి అడ్డుకుంటే హామీలన్నీ అమలు. మోదీ కేజ్రీవాల్ పేర్లు మాత్రమే వేరు, ఇద్దరి చేతులు ఒక్కటే. వాతావరణంతో పాటు రాజకీయ కాలుష్యము పెరిగిపోయిందని వ్యాఖ్య. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో congres గ్యారంటీల పోస్ట్ విడుదల. పవర్లోకి వస్తే 300 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్, 500కే గ్యాస్ ఇస్తున్నామని హామీ. ఇవన్నీ దొంగ మాటలు. ఎవరైనా ఢిల్లీలో మీ మిత్రులు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. revanthreddy అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చేసి ఆ చేసిన అప్పులు కాస్త ఏం చేస్తున్నాడో కూడా దానిని పూర్తి స్థాయిలో revanthreddy గారు చర్చకు దిగలేదు, ఇప్పటివరకు చర్చకు దిగలేదు.
తీసుకొస్తున్న పైసలు ఎటు పోతున్నాయి, రాష్ట్రం నుంచి వచ్చే ఇన్కమ్ ఎటు పోతా ఉంది, రాష్ట్రం నుంచి దేవాలయాల నుంచి వచ్చే ఇన్కమ్ ఎటు పోతా ఉంది, వ్యవసాయ శాఖ వ్యవసాయం నుంచి వచ్చే లాభం, ఇవన్నీ పన్నులు ఎటు పోతున్నాయి కూడా దానిపైన ఎటువంటి దిశానిర్దేశాలు ఆదేశించకుండా ఇష్టానుసారంగా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక్క సంవత్సరంలోనే దివాలా తీసిండు revanthreddy. ఇంకా ఢిల్లీలో ఈ యొక్క మేము అధికారంలోకి వస్తే ఈ విధంగా సాగుతామని ఏవైతే చేస్తా ఉన్నారో అదంతా ఆగమయ్యే వ్యవహారం మిత్రులారా. కేజ్రీవాల్ని మించిన నాయకుడు మరొకరు లేడు అక్కడ నాకు తెలిసినంత వరకు. కేజ్రీవాల్ అవినీతి పరుడే కాదు, అంత గొప్ప నాయకుడు. అయినా కూడా నరేంద్ర మోడీ కుట్రలవన్నీ అతన్ని జైలుకు తరలించాడు, తీహార్ జైలుకి పంపించాడు. congres బీజేపీ ముసుగులో గుద్దులాట లెక్క ముసుగులో దొంగలు, కానీ ప్రజల్ని ఇక్కడ ఆగంపాలు పట్టిస్తూ ఉన్నారు మిత్రులారా. ఇది మీరు ఒకటి గమనించాలి. ఇక్కడ ఏమని పెట్టిండు, కేసీఆర్ అవినీతిని నిర్మూలించి హామీలు అమలు చేస్తున్నాం, సీఎం రేవంత్ లిక్కర్ స్కామ్ అసలు పార్ట్నర్ను ఓడిస్తే ఢిల్లీలోని మంచి రోజులు వస్తాయి. అంటే ఇక ఉన్న కాలుష్యాన్ని వీళ్ళే పీల్చేస్తారేమో. ఇక ఏవైతే కాలుష్యాలు వెలువడుతున్నాయో అక్కడ నిలబడి ఏవైతే congres తరఫున సీఎం పోటీ చేస్తా ఉన్నారో ఆయనే ముక్కు పీల్చుకుంటారేమో ఇక్కడ నిలబడి ఆ కాలుష్యం వెలువడే గొట్టాల నుండి ఆయన నోరు పెడతాడేమో. ఇక ఆ విధంగా ఢిల్లీని అభివృద్ధి చేస్తాడు. ఈ తీరుగా ఉంది మిత్రులారా. revanthreddy ఎవరి కోసం గెలిచిండు, ఎక్కడ పోయి ప్రచారం చేస్తా ఉన్నాడు, నీకు ఏం అవసరము, మన రాష్ట్రం ఎడిపోయింది, రాష్ట్ర ప్రజలు ఈరోజు ప్రశ్నించాలి. ఎన్నిసార్లు పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఈయన ప్రచారం చేయాల్సిన అవసరం వచ్చింది? ఈయన ప్రచారకర్తనా, లేకుంటే కాంగ్రెస్కి ఏకైక కార్యకర్తనా? ఎవరు అసలు ఈయన? రాష్ట్రం పాటువాళ్ళ కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఎవరైనా ఏదైనా చేస్తారు, కానీ ఈయన మాత్రం ప్రచారాలకు మాత్రం నిమగ్నమయ్యి రాష్ట్ర రాష్ట్రాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు మిత్రులారా. ఏదో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినట్టు చక్కదిద్దినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అదే ఒక్కసారి రైతుల సంధి వస్తే రైతన్నలు నేతన్నలు తమ చెప్పుతో కొడదామని ఎదురు చూస్తూ ఉన్నారు. అంత ఆగ్రహం మీద తెలంగాణ రాష్ట్ర ప్రజలు వ్యతిరేకతతో నిప్పులు కక్కుతున్న పరిస్థితిలో revanthreddy మాత్రం పక్క రాష్ట్రాలకు ప్రచారాలకు, ఇతర దేశాలకు, దావోస్ పర్యటనకు 50,000 కోట్ల రూపాయలతోటి పెట్టుబడులకు అనుకుంటా దొంగ మాటలు చెప్పుకుంటూ ఇంకెన్ని రోజులు ఈ ఫిరాయింపుల కథలు మీరే అర్థం చేసుకోవాలి. ఈ revanthreddy అనే వ్యక్తి ప్రచారానికి, ఫిరాయింపులకు, పరిపాలన చేతకానప్పుడు అందులో నుంచి ఇందులో లొల్లి పెట్టడానికి దేనికి తప్ప దేనికి పనికిరాని ఒక నెంబర్ 1 వ్యక్తి. ఇది మీకు అర్థం కావాలి.